అయితే మనకు అందరికీ తెలుసు కదా ఎండలు ఎట్లా భగభగాని మండుతున్నాయో. ఇసుంటి మండే ఎండలు కూడా మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు ఊరూరు వాడవాడ గల్లి గల్లి మొత్తం తిరుక్కుంటా ఎట్టి పరిస్థితుల్లో ముధోల్ నియోజకవర్గం నుంచి బీజేపీకి భారీ మెజారిటీ అందియాలన్న ఉద్దేశంతో మన ఆదిలాబాద్ జిల్లా నుంచి గోడం నాగేష్ గారికి బీజేపీ ఎంపీ చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ కుబీర్ మండలంలోని నిగ్వా, సావులి, మాలేగాం గ్రామాలలో అక్కడ ఉపాధి హామీ పనులు ఏదైతే చేస్తున్నారో అక్కడ వెళ్ళి ప్రచారాన్ని నిర్వహించిండ్రు. ఇక అక్కడికి వెళ్ళి మన కుబీర్ మండలంలో మన బౌడి విఠల్ గారు, అదేవిధంగా మన సావులి రమేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక దాని తర్వాత మన ఏదైతే భైంసా మండలంలోని అంబేద్కర్ నగర్ ఉన్నదో అంబేద్కర్ నగర్లో ఉన్నటువంటి కౌన్సిలర్ మన పోషెట్టి గారు, అదేవిధంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు అయినటువంటి మల్లేష్ గారు, నగర్ నారాయణ రెడ్డి గారు ఇలా ఊరు ఊరు గల్లి గల్లి మొత్తం ఆడ అంబేద్కర్ నగర్లో తిరిగి ఆడ బీజేపీ ప్రచారాన్ని నిర్వహించాలన్నమాట. ఈ రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మీ యొక్క ఓటును బీజేపీ పార్టీ మీద వేసి ఇక్కడ నుంచి బీజేపీని భారీ మెజార్టీ అందియాలని మన నగర నారాయణ రెడ్డి, మల్లేష్ గారు, అదేవిధంగా గౌతమ్ పింగళి గారు, బాలాజీ సుత్రేవర్ గారు అక్కడ తెలపడం జరిగిందన్నమాట.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. నరేంద్ర మోడీ నాయకత్వం.
ఈరోజు బీజేపీ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గణేష్ నగర్ పదవ నంబర్ వార్డు అంబేద్కర్ నగర్లో ఈ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి ఓటు వేసి నాలుగు వందల పైచిలుకు సీట్లు రావాలా. ఎందుకంటే దేశంలో జరుగుతున్న ఎన్నో కార్యక్రమాలకు నరేంద్ర మోడీ ఈరోజు మనం చూసుకుంటే ట్రిపుల్ తలాక్ అనుకోండి, తర్వాత రామ్ మందిర్ అనుకోండి, త్రీ సెవెంటీ యాక్ట్ అనుకోండి, ఇలాంటి సంక్షేమ ఇలాంటి ఇంతవరకు దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఐదు సంవత్సరాలు పాలన చేసినా కూడా ఇలాంటి సంక్షేమైన నిర్ణయాలు తీసుకోలేదు. అదే పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు ఇలాంటి ప్రజలకు మేలు చేసిందంటే ఇంకా ముందు పది సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు ఉంటే దేశం ఏ అభివృద్ధి చెందుతుందో, ఎంత అభివృద్ధి చెందుతుందో ప్రజలందరూ గ్రహించాలా. ఎందుకంటే దేశం కొరకు ధర్మం కొరకు నిలబడే మనిషి మనకు దొరికింది కాబట్టి నరేంద్ర మోడీ కూడా మళ్ళీ ఓటు వేసి గెలిపించాలి. దాంట్లో భాగంగా ఈరోజు అంబేద్కర్ నగర్లో మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ నగర్ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారికి ఓటేసి మేము గెలిపించుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము తిరుగుతున్నాం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.